ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో ఎస్తేరు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ ఎస్తేరు గ్రంథములో మనము చూసేటువంటి ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, దేవుడు తన ప్రజల పక్షమున తన సర్వాధికారముతో పనిచేసినటువంటి విధానాన్ని ఈ పుస్తకంలో మనం చూస్తాం. 6వ అధ్యాయములో మొదటి వచనములో మనము గమనించినప్పుడు, అహష్వేరోషు రాజుకు ఆ రాత్రి నిద్ర పట్టలేదు. రాజు ఎందుకు నిద్రపోలేదు అంటే, దేవుడు అతనిని మెలకువగా ఉంచాడు. ప్రజలు మనకు వ్యతిరేకంగా కుట్రను పన్నుచు ఉండగా వారి నుండి మనలను కాపాడడానికి లేదా అలాంటి పరిస్థితుల నుండి మనలను రక్షించడానికి దేవుడు మన పక్షమున ఆయన మెలకువగా ఉండి పని చేయుచు ఉండును అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయుచు ఉన్నాను. మరుసటి ఉదయమున ఈ మొర్దెకైని ఉరితీయడానికి ఆ రాత్రి 75 అడుగుల ఉరికొయ్య ఈ హామాను తయారు చేశాడు అని ఈ మొర్దెకైకి తెలియక ఈయన ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఉన్నాడు. రాజుకు నిద్ర పట్టనందున అతడు ఆ సామ్రాజ్యమునకు సంబంధించినటువంటి చరిత్ర గ్రంథాలు అతనికి చదివి వినిపించబడవలనని అతడు కోరుకున్నాడు. అయితే ఆ రాత్రి అతడు వినుచు ఉండగా అతనికి నిద్ర పట్టునేమో అని రాజు అనుకున్నాడు. గనుక ఆ చరిత్ర గ్రంథాలన్నీ కూడా వారు చదువుతూ ఉన్నప్పుడు శ్రద్ధగా వింటూ ఉన్నాడు. అవి వింటూ ఉన్నాడు. అయినప్పటికీ అతనికి నిద్ర పట్టకుండా దేవుడు చేశాడు. వారు రాత్రంతా కూడా ఆ చరిత్ర గ్రంథాలను చదివారండి. ఉదయాన సుమారు 6 గంటలకు మొర్దెకై రాజు ప్రాణమును కాపాడినటువంటి కథకు వారు వచ్చారు. రాజు దానిని విన్నప్పుడు, నా ప్రాణమును కాపాడినందుకు మనము మొర్దెకైకు ఏమైనా చేశామా అని వారిని అడిగాడు. 6వ అధ్యాయము 3వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే ఏమీ కూడా చేయలేదని వారు ఉత్తరం ఇచ్చారు. గనుక రాజు ఏం చేశాడు అంటే, మొర్దెకైను ఎలాగైనా ఘనపరచాలి అని యోచిస్తూ ఉన్నాడు. ఆ రాత్రేమో హామాను మొర్దెకైను ఉరి తీయడానికి 75 అడుగుల ఎత్తులో ఉరికైను తయారు చేస్తే, ఉదయకాల సమయంలో ఈ రాజేమో ఈ మొర్దెకైను ఏ రీతిగా ఘనపరచాలి అని యోచిస్తూ ఉన్నాడు. అదే క్షణాన దేవుని అద్భుతమైనటువంటి సమయోచితమైన సహాయం చూడండి. మొర్దెకైను ఉరి తీయడానికి రాజు అనుమతి పొందడానికి హామాను వచ్చాడు. కానీ హామాను నోరు తెరవకముందే రాజు ఏమన్నాడు అంటే, నేను ఒకరిని ఘనపరచాలి అనుకుంటూ ఉన్నాను, నేను అది ఎలా చేయాలి అని హామానును అడిగాడు. హామాను ఎంత గర్విష్ఠుడంటే, రాజు నన్ను తప్ప ఇంకెవరిని ఘనపరుస్తాడు అని ఆలోచించి ఘనులైనటువంటి రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజు ఘనపరచను అపేక్షించువానికి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతనిని నడిపించాలి. రాజు ఘనపరచను అపేక్షించువానికి ఈ ప్రకారముగా చేయతగునని అతని ముందర చాటింపవలెను. 6వ అధ్యాయం 9వ వచనములో ఈ విషయాలు హామాను రాజుతో చెప్తూ ఉన్నాడు. అందుకు రాజు ఏమన్నాడు అంటే, నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని రాజు గుమ్మమునొద్ద కూర్చొని ఉన్నటువంటి యూదుడైన మొర్దెకైకి అలాగున చెయ్యుము. నీవు చెప్పిన దానిలో ఒకటియు విడవక అంతయు చేయుమని హామానునకు ఈ రాజు ఆజ్ఞ ఇచ్చాడు. 6వ అధ్యాయం 10వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. రాజు ఆ రీతిగా మొర్దెకైను ఘనపరచమని ఈ హామానుతో చెప్పినప్పుడు ఆ క్షణమందు హామాను ముఖము ఎలా ఉండి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు సాతాను ఎత్తులను ఎలా చిత్తు చేయునో చూడడమో ఒక అద్భుతమైనటువంటి విషయం అండి. ఇది హామాను అవమానానికి ఆరంభం మాత్రమే. ఆ రాత్రి హామాను ఎస్తేరు విందుకు వెళ్ళినప్పుడు ఎస్తేరు హామాను యొక్క చెడ్డ ప్రణాళిక ఏదైతే ఉందో, యూదులను చంపాలి అనే ప్రణాళిక ఏదైతే ఉందో ఆ ప్రణాళికను ఆమె రాజునకు బట్టబయలు చేసింది. హామాను ఎస్తేరు ఎదుట మోకరించి కరుణించమని వేడుకున్నాడు. యూదులు తన ఎదుట మోకరించాలి అని కోరుకున్నటువంటి ఈ హామాను ఇప్పుడు ఒక యూదురాలైనటువంటి ఎస్తేరు ముందు మోకరించాడు. ఎంత అద్భుతమో కదా! ప్రభునందు ఆత్మీయులరా, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 9వ వచనములో వ్రాయబడినటువంటి మాట, వారు వచ్చి నీ పాదముల ఎదుట నుండి నమస్కారము చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసేదను అని ప్రభువు తన నమ్మకమైనటువంటి సంఘముతో ఈ విషయాలు చెప్తూ ఉన్నాడు. మొర్దెకై కొరకు ఈ హామాను చేసినటువంటి ఉరికొయ్య గురించి ఈ హామాను ఏం చేశాడు అంటే, ఇతరుల ఎదుట అతడు అతిశయపడ్డాడు. అంటే ఈ ఉరికొయ్యకు మొర్దెకైని నేను ఉరి తీయబోతూ ఉన్నాను అని అందరికీ చెప్పి అతడు అతిశయపడ్డాడు గనుక ఇతరులకు ఈ ఉరికొయ్య గురించి తెలిసిందండి. అయితే జాగ్రత్తగా మీరు గమనించినప్పుడు హామానే దాని మీద ఉరి తీయబడాలి అని ఆ ఉన్నటువంటి వారందరూ కూడా రాజుతో చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. ఈ మొర్దెకైను దేశమంతటి యందు అవమానపరచాలి అనుకున్నాడు ఈ హామాను. కానీ ఈ హామానే దేశమంతటి యందు అవమానపరచబడ్డాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. సామెతల గ్రంథము 26వ అధ్యాయము 27వ వచనములో వ్రాయబడిన మాట, గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించువాని మీదికి అది తిరిగి వచ్చును అని లేఖన భాగములో రాయబడి ఉన్నది. ఇదే సామెతల గ్రంథం 11వ అధ్యాయము 8వ వచనములో కూడా మనం చదువుకుంటే, నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును, భక్తిహీనుడు బాధపాలగును అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. మొర్దెకై ఏ విధంగా హెచ్చింపబడి హామాను యొక్క ఉద్యోగమును పొందాడో మనము 8వ అధ్యాయములో చదువుతాం. ఇక 9వ అధ్యాయములో ఈ యూదులందరూ కూడా తమ శత్రువులను నాశనము చేసినట్లుగా ఈ 9వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. క్రీస్తునందు ప్రియులరా, ఈ మొర్దెకై యోసేపు తర్వాత దానియేలుల వలె తన కాలములో భూమి మీద ఉన్నటువంటి అతి గొప్ప రాజుకు ఒక సలహాదారుడుగా మార్చబడెను అని ఈ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. మనము జాగ్రత్త గమనించినప్పుడు ఈ మిగిలినటువంటి ఈ యూదులు యెరూషలేమునకు వెళ్లకుండా ఈ పారసీయుల దేశములోనే ఉండిపోయారు. అయినప్పటికీ ఈ యూదులకు దేవుడు మంచి చేసినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ఇదంతా కూడా మనకు బుద్ధి కలగడానికి వ్రాయబడిందండి. దేవుని యొక్క సమయము వచ్చే వరకు మనలను ఎవరు కూడా ఏ విధంగా హాని చేయలేరు అని ఇది మనకు నేర్పించవచ్చు ఉన్నది. యోహాను శుభవార్త 7వ అధ్యాయము 30 వచనములో మనం చదువుకుంటే, ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు అని యేసుక్రీస్తు గురించి రెండుసార్లు అక్కడ వ్రాయబడి ఉన్నది. అంటే 8వ అధ్యాయము 20 వచనములో కూడా ఆ మాట వ్రాయబడి ఉన్నది. పౌలు గారి విషయంలో కూడా మనము గమనించినప్పుడు భూమి మీద అతని సమయము అయిపోయే వరకు వారు పౌలు తలను తెగ నరకలేకపోయిరి. ఎందుకంటే ఆయన దాసులను కాపాడడానికి దేవుడు పని చేయుచు ఉన్నాడు అని దైవజనుడిగా మీకు తెలియచేయుచు ఉన్నాను. అంటే దేవుడు నియమించిన సమయము వచ్చేంత వరకు ఏ మనుషుడు కూడా మనలను చంపడానికి దేవుడు అనుమతిని ఇవ్వడు. కానీ దేవుని సమయం వచ్చిన తర్వాత ఏదో ఒక విధంగా దేవుడు తన చెంతకు తీసుకుంటాడు. ఈ పారసీల దేశములో తమ సొంత విషయాలను చూసుకుంటూ రాజీ పడేటువంటి ఇటువంటి ప్రజల పక్షమున దేవుడు పనిచేస్తే ఈ రోజున ఆయన కొరకు మనము సంపూర్ణముగా జీవించే సమయములో మరి మన కొరకు ఆయన ఇంకెంతగా పనిచేస్తాడు. మీకు ఈ మాటలు అర్థమవుతున్నాయని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రభునందు ఆత్మీయులరా, ఎస్తేరు గ్రంథము నుండి మనకు వచ్చేటువంటి గొప్ప ప్రోత్సాహకరమైనటువంటి విషయము ఇదే.
మనము నిద్రించుచుండగా మనలను నాశనము చేయాలి అనుకునేటువంటి ఆ దుష్టుల నుండి మనలను రక్షించడానికి దేవుడు మన పక్షముగా ఆయన పనిచేస్తాడు. మనకు అలాంటి విశ్వాసం ఉంటే మనము ఎంతటి క్లిష్టమైనటువంటి పరిస్థితిలోనైనా ధైర్యముగా ఉండి దేవునిని మనము వెంబడించగలుగుతాం. అపవాది మన హృదయాల్లో భయాన్ని పెట్టి ఆ భయాన్ని బట్టి మనలను చర్యలు తీసుకునేలాగా చేయగలిగితే మనం ఎప్పటికి కూడా దేవుణ్ణి సేవించలేమండి. మనము భయముతో ఏదైనా చేస్తే దేవుడు మనలను సంరక్షించలేడనియు అపవాది సర్వశక్తిమంతుడని చాటిస్తూ ఆ సాతానును మనము మహిమపరుస్తున్నామని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము దేవుని ఎరిగి కూడా భయపడుతున్నాము అంటే దేవుణ్ణేమో కొద్దిగా చేస్తున్నాము, అపవాదినేమో సర్వశక్తిమంతుడు అన్నట్లుగా మనం చేస్తూ ఉన్నాం. కానీ దేవుని యందు విశ్వాసము గలవాడు ఏమని చెప్తాడు అంటే, నా దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు తన ప్రజల పక్షమున పని చేయునని లేఖనాల్లో ఉన్నదంతా కూడా నాకు చూపిస్తూ ఉన్నది. ఆయన అన్ని వేళలా మనలను కాయుచూ ఉన్నాడు. మన పక్షమున పని చేయుటకు ప్రభు కనుదృష్టి భూమి అన్నంతటా సంచరించుచు ఉన్నది. నన్ను కాయు ప్రభువు కునుకడు నిద్రపోడు, నన్ను సంరక్షించువాడు ఆయనే అని దేవుని అందల విశ్వాసముంచినవాడు ఈ మాట చెప్పగలుగుతాడు. ప్రభునందు ఆత్మీయులరా, మనకు వ్యతిరేకముగా అనేక మంది కుతంత్రాలు వేసినప్పటికీ మనము ఎప్పటికీ భయపడనక్కర్లేదు. ఆ రాత్రి హామాను నిద్రపోకుండా 75 అడుగుల ఎత్తులో ఆ ఉరికొయ్యను తయారు చేశాడు. కానీ మొర్దెకై మాత్రము ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. మన జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఆ హామాను మొర్దెకై కొరకు తయారు చేసినటువంటి ఆ ఉరికొయ్య మీదనే అతడు ఉరి తీయించబడ్డాడు. నిజముగా మనము దేవుని సేవించగలిగితే ప్రతి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రీతిగా ధైర్యముగా దేవుని మీద మనము ఆధారపడినప్పుడు దేవుడు మన పక్షముగా ఆ శత్రువుతో యుద్ధం చేసి మనకు విజయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరికొన్ని విషయాలు మరుసటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.